అక్టోబర్ 11 కన్యరాశి ఫలాలు. కన్యరాశి వారు ఇవాళ మీరు శ్రద్ధ పద్ధతితో ప్రతి పనిని చేస్తే మంచి ఫలితాలు పొందగలరు. సహకారులతో, కుటుంబ సభ్యులతో మంచి అనుబంధం ఉంటుంది. చిన్న విషయాలను పెద్దగా చేసుకోవద్దు. ఉద్యోగం మరియు వ్యాపారం. పనిలో కొత్త బాధ్యతలు రావచ్చు. అవి సులభంగా పూర్తి అవుతాయి. సహచరులతో మంచి టీం వర్క్ ఉంటుంది. వ్యాపారంలో కొత్త ఆపర్చునిటీస్ వస్తాయి. విశ్లేషణ, పరిశీలన ద్వారా ముందుకు వెళ్ళండి. ప్రతిభ గుర్తింపును పొందే అవకాశం ఉంది. కుటుంబం మరియు ప్రేమ జీవితం. ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులు, స్నేహితులతో సహకారం ఎక్కువగా ఉంటుంది. ప్రేమ సంబంధాలు బలంగా ఉంటాయి. చిన్న మాటల వల్ల అసందర్భాలు నివారించవచ్చు. ఆర్థిక పరిస్థితి. ఆర్థికంగా సాధారణ స్థిరత్వం ఉంటుంది. ఖర్చులలో జాగ్రత్త వహించండి. కొత్త పెట్టుబడులు సానుకూలంగా ఉంటాయి. అప్పులు, బకాయిలు జాగ్రత్తగా నిర్వహించండి. ఆరోగ్యం. శారీరక శక్తి తక్కువగా అనిపించవచ్చు. తేలికపాటి వ్యాయామం చేయండి. నిద్రను పరిమితం చేయండి. నీరు ఎక్కువగా తాగండి. మానసిక శాంతికి ధ్యానం, ప్రాణాయామం ఉపకరిస్తాయి. శుభరంగు ఆకుపచ్చ రంగు. అదృష్ట సంఖ్య 5 మరియు 14. శుభమంత్రం ఓం భ్రూం భ్రీం భ్రౌం సం బుధాయ నమః. ఈ మంత్రాన్ని మీరు సాయంత్రం లేదా ఉదయం 11 సార్లు జపించండి.